హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. ఈరోజు అయితే నేను గర్జలండి, గజ్జికాయలు ఏదో అంటారు కదా, గర్ ఏదో అంటారండి ఆంధ్ర సైడ్, నాకు కరెక్ట్గా రాదు, ఒకవేళ తప్పు అని ఉంటే సారీ. నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ప్రాసెస్ చూసేయండి. నేనైతే కొంచెం మైదా, కొంచెం గోధుమ రెండు పిండిలు తీసుకున్నాను. తర్వాత బాదం, కాజు తీసుకొని వేయించుకుంటున్నాను. కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకొని, కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండిని అయితే కలిపి పెట్టుకున్నాను. తర్వాత వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరిని కూడా వేసుకొని వీటి దీన్ని కూడా మనం మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ అండ్ ఉప్మా రవ్వను కూడా నెయ్యి వేసి అన్ని నెయ్యిలైనా వేయించుకోవాలి. ఇలాచి కూడా వీటితో పాటు కొబ్బరి, ఇది బాదం, కాజు పట్టేటప్పుడు మనం పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇదంతా పౌడర్ చేసుకు ప్రిపేర్ చేసుకున్న తర్వాత పౌడర్ని కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యిలో వేయించాలండి. నెయ్యిలో వేస్తే అంటే ముందే వేయి డ్రై రోస్ట్ చేసాం కదా, ఇట్లా నెయ్యిలో వేయిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదైతే నేను మా తోటికోడల దగ్గర నేర్చుకున్నాను, అంటే తను చెప్తే నేను ట్రై చేసినాను అంతే. మ్యాక్సిమం సక్సెస్ అయింది. తను అయితే ఇంకా బాగా చేసింది. అంటే ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలని చెప్పింది నాకు, కానీ చాలా బాగున్నాయి ఈ విధంగా చేస్తే గర్జలు అయితే. తెలంగాణ సైడ్ అయితే గర్జలు అంటారు, ఆంధ్ర సైడ్ అయితే నాకు పర్ఫెక్ట్గా తెలీదు. ఇంకా ఈ విధంగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆ పౌడర్ని నెయ్యిలో వేయించుకున్న తర్వాత ఈ విధంగా పిండిని బాల్స్ లాగా చేసుకొని గర్జలు చేసుకోవటమే. కొంచెం పిండి పొడి పిండి వేసుకుంటూ చపాతీలాగా పూరీలాగా చేసుకొని ఈ పౌడర్ని దాంట్లో వేసి, గర్జలది స్పూన్ ఉంటుంది కదండి, దాంతో చేయటమే. మీరు వీడియోలో చూపించినట్టుగా చేయడమే ఇది ప్రాసెస్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పచ్చి కొబ్బరి, కిస్మిస్ అండ్ రవ్వ వేసి చేసిన ఎక్సలెంట్గా ఉంటాయి గర్జలు. కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, వారం రోజులు ఉంటాయి అంతే. ఇట్లా చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. అంటే రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా. నేను ఆల్రెడీ రెండు మూడు వేరే అంటే ఎలా చేస్తున్నానని షేర్ చేస్తున్నాను. ఇది ఒక ప్రాసెస్, చాలా బాగున్నాయి. ఇది పౌడర్ లాగా కూడా తిన్నా నేను. అలాగే పౌడర్ లాగా తినచ్చు, స్పూన్ వేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇంకా గర్జలు చేసుకోవచ్చు, లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి.